జనాలతో సమానంగా జంతువులు కూడా సంచరిస్తున్నాయా అంటే అవుననే అనిపిస్తోంది. అడవుల్లో ఉండాల్సిన క్రూర మృగాలు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. రైతులు పొలాలకు వెళ్లాలన్నా, పశువుల కాపర్లు పశువులను మేపేందుకు తోలుకెళ్లాలన్నా భయపడుతున్నారు. ఏ వైపు నుంచి ఏ జంతువు వచ్చి దాడి చేస్తోందనని తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తాజాగా శ్రీ సత్యసాయి జిల్లాలో చిరుత సంచారం సమీప గ్రామస్తులను భయపెడుతోంది. జిల్లాలోని బుక్కపట్నం మండలం కృష్ణాపురం మారాల గ్రామంలోని పంట పొలాల్లో చిరుత కలకలం రేపింది. పంట పొలాల్లో చిరుత పరుగులు తీస్తున్న దృశ్యాలను రైతులు సెల్ ఫోన్లో వీడియో తీశారు. చిరుత సంచారం గురించి తెలియటంతో రైతులు పొలానికి వెళ్లాలంటే భయపడుతున్నారు. చిరుత సంచరిస్తున్న విషయాన్ని గ్రామ అధికారులు దండోరా వేయించి ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు అటవీ అధికారులకు సమాచారం అందించారు. ఒంటరిగా పొలాలకు వెళ్లొద్దని ప్రజలకు సూచించారు.